ర్దార్ వల్లభాయ్ పటేల్ సంస్థానాలను భారత సమైక్యలో విలీనం చేయడంలో చేసిన అవిశ్రాంత కృషికి గుర్తింపుగా ఆయనను భారత ఉక్కు మనిషిగా అభివర్ణిస్తారని తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్లో ఆయన నూట యాభైవ జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మేఘస్వరూప్ మాట్లాడుతూ ర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ ఐక్యతకు ప్రతీక అని, ఆయన దూరదృష్టి, ధైర్యం, పట్టుదలతో ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను భారత సమైక్యలో విలీనం చేసి దేశ సమగ్రతకు పునాదులు వేశారని, ఆయన చూపిన దార్శనికత, క్రమశిక్షణ, నిబద్ధత ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ప్రేరణగా నిలుస్తాయని ఈ సందర్భంగా ర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో దేశ ఐక్యతకు ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి T Sitaramamurthy, special deputy collector K Bhaskar Reddy, A O Mohammed Ali, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి K N Jyothi, superintendent Kumar, T T Padmavathi, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
To preserve the unity, integrity, and security of the nation, and also strive hard to spread this.